స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సీరియల్ స్టార్ట్ అయినప్పుడు ఈ సీరియల్ నైట్ 7:30కి టెలికాస్ట్ కాగా రీసెంట్ డేస్లో ఈ సీరియల్ని మధ్యాహ్నం 1 o'clockకి టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అత్యధిక టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తూనే ఉంది. టైమింగ్స్ చేంజ్ అయినా కూడా సీరియల్ రేటింగ్ అయితే అలాగే కొనసాగుతుంది. అయితే ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎంతో ఇంట్రెస్టింగ్గా కొనసాగుతున్న ఈ సీరియల్ అతి కొద్ది రోజుల్లోనే ముగియబోతుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్ ముగియడానికి కారణం సీరియల్ కథ ఒక కొలిక్కి రావడమే. సీరియల్ కథాంశం ప్రకారం స్వప్నకి డెలివరీ అయ్యి పాప బారసాల ఫంక్షన్ కూడా జరిగింది. అంతేకాదు రాజ్ కావ్య దాచిపెడుతున్న 100 కోట్ల రహస్యం కూడా ఈ రోజుతో బయటపడుతుంది. అంతేకాకుండా ఈ 100 కోట్ల రహస్యం వెనుక అనామిక ఉన్నట్లు కూడా త్వరలోనే బయటపడనుంది. ఇక అప్పు విషయానికి వస్తే ఎస్ఐగా తన ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఆమె ఛార్జ్ కూడా తీసుకుంది. అంతేకాకుండా కళ్యాణ్ కూడా తన కెరియర్లో ముందుకు దూసుకెళ్ళడానికి ఒక స్టెప్ దూరంలో ఉన్నాడు. ఇక కోమాలోకి వెళ్లిన తాతగారు కూడా బయటకు వచ్చినట్లు చూపించేశారు. ఇక సీరియల్ కథాంశం ప్రకారం అన్నీ ఒక ముగింపుకొచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక దీని కారణంగానే త్వరలోనే ఈ సీరియల్ ముగింపు పడబోతుంది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి బ్రహ్మముడి సీరియల్ ముగియడంపై అలాగే ఈ సీరియల్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.